ఈరోజు శ్రీహర్షిని డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ వార్షికోత్సవ వేడుకలు ఏడుగుండ్లపాడు క్యాంపస్లో కోలాహలంగా జరుగుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ నృత్య ప్రదర్శన కానీ ఆ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా చక్కగా ప్రోగ్రాం జరుగుతూ ఉంది. శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము చదువుతో పాటు ఆటలు, పాటలు, అలానే సాంస్కృతిక కార్యక్రమాల్లో నెంబర్ 1గా ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. శ్రీహర్షిని డిగ్రీ కాలేజీ ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే కాకుండా క్యాంపస్ ప్లేస్మెంట్స్ పరంగా గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వందల మంది విద్యార్థులకు జాబ్స్ ఇప్పించడం జరిగింది. ఈ సంవత్సరం ఇటీవల జరిగిన క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఒక కంపెనీలో 206 మంది సెలెక్ట్ కావడం జరిగింది. మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళందరూ కూడా మన చెన్నై జాబ్స్కి వెళ్ళడం జరిగింది. ఇటీవల జరిగిన మెగా జాబ్ మేళాలో శ్రీహర్షిని కాలేజీ మెగా జాబ్ మేళాలో 640 పైన ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది. రాబోయే నెలలో ఈ మార్చి ఆఖరి కానీ ఏప్రిల్లో కానీ హెచ్సిఎల్, కాగ్నిజెంటు, విప్రో లాంటి మల్టీనేషనల్ కంపెనీలు శ్రీహర్షిని క్యాంపస్కి ప్లేస్మెంట్ డ్రైవ్ తీసుకురాబోతూ ఉన్నాయి. అంటే డిగ్రీ ఒకటే కాకుండా డిగ్రీతో పాటు ఫస్ట్ ఇయర్ నుంచే ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటము, డిగ్రీ అవగానే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడమే శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఒక పక్క డిగ్రీ పట్టా, మరో పక్క ఆఫర్ లెటర్తో బయటికి వెళ్ళాలి. ఇదే మోటోతో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కూడా మరింతమంది విద్యార్థులు సెలెక్ట్ కాబోతూ ఉన్నారు. అలానే శ్రీహర్షిని జూనియర్ కాలేజీ కూడా స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఒక విశిష్టమైన ఫలితాలు ఎంసెట్లో కానీ, మెయిన్స్లో కానీ, ఇంటర్మీడియట్ పరంగా కానీ, డిసిప్లిన్లో కానీ అన్నింటిలో కూడా నెంబర్ 1 జూనియర్ కాలేజీలు ఈరోజు ప్రకాశం జిల్లాలో వెలుగొందుతూ ఉంది. వీళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో, తల్లిదండ్రులు చూపించే ఆదరాభిమానాలతో ఈ సంవత్సరం కొత్తగా శ్రీహర్షిని College of Engineering and Technology for Women, అంటే గర్ల్స్ ఇంజనీరింగ్ కాలేజీని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్తో పాటు artificial intelligence, data science, machine learning లాంటి అడ్వాన్స్ కోర్సులు తీసుకురా వస్తున్నాం. దాంతోపాటు ఎంసీఏ, ఎంబీఏ అవి కూడా గర్ల్స్ క్యాంపస్ తీసుకురాబోతున్నాం. జిల్లాలో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ విత్ అల్ట్రా ఫెసిలిటీస్తో ఏర్పాటు చేస్తున్నాం. Hostel facilities with AC hostel ఫెసిలిటీస్తో, మంచి కంప్యూటర్ ల్యాబ్ ఫెసిలిటీస్తో మంచి ఇంజనీరింగ్ కాలేజీని శ్రీహర్షిని విద్యా సంస్థల తరపున ఈ సంవత్సరం ప్రారంభించబోతున్నాం తెలియజేయడం సంతోషిస్తున్నాము. ఈరోజు జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలతో డిగ్రీ విద్యార్థులకు, వాళ్ళ ప్రతిభ చూపిన విద్యార్థులకి బహుకరణలు, అలానే క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా సెలెక్ట్ అయిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మెమోంటోస్.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.